హాయ్ ఫ్రెండ్స్, ఈ మూట ఏంటి అనుకుంటున్నారా? మేము ఈ రోజైతే నెల సరుకులు అంటే కిరాణా సరుకులు నెల సరిపడగా తెచ్చుకుంటున్నాము, తెచ్చుకుంటాం మేమైతే. చూడండి, ఈ డబ్బాలన్నీ ఎలా సర్దుతాను, మేము ఏమేమి తెచ్చుకున్నాము ఇవన్నీ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్. చూడండి, చూసి లైక్ చేయండి. చూడండి, ఇలా సోప్స్ సోప్స్ నీళ్ళ మందులు ఇవన్నీ తెచ్చుకుంటాము నాకు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నేను నెల సరిపడగా తెచ్చుకుంటాను. తెచ్చుకుంటే కేజీకే తెచ్చుకుంటాను, ఎందుకంటే పురుగు పట్టేయడం మళ్ళీ అది ఎండలో పెట్టి ఎండబెట్టడం నాకు ఇష్టం ఉండదు. కేజీ అంటే తెచ్చుకొని వాడుకుంటాం ఇలాగా. అయిపోయింది ఫ్రెండ్స్, సర్దేసుకుందాం మరి. ఫ్రెండ్స్ ఇదిగోండి అయిపోయాయి, సర్దేసుకోవాలి. సరిపోతుంది, ఇక్కడ డబ్బాలు అయితే అయిపోతాయి. నేను ఎలా సర్ది ఎక్కడ సెల్ఫ్లో పెట్టుకుంటాను చూసేయండి ఒకసారి. కొన్ని పప్పులు పిండిలు అయితే అక్కడ పెట్టుకుంటాను టిఫిన్కి. పిండిలు, పప్పు, మినపప్పు, కందిపప్పు, పెసరపప్పు అటువంటివి అయితే ఇక్కడ పెట్టుకుంటాను. వేరే అన్ని కొన్ని డబ్బాలు పంచదార మొత్తం అన్ని పప్పులు వేరుశనగలు అటువంటి అన్ని మీద సర్దుకుంటాను. చూడండి, ఈ విధంగా అయితే సర్దుకున్నాను నేనైతే. చూడండి, ఎప్పుడైనా వెల్లుల్లిపాయలు డబ్బాలు గట్ట పెడుతుంటే పాడైపోతాయి. ఇలా గాలి పోసుకునేలాగా ఒక వేసుకోవాలి, ఇలా డబ్బాల్లో వేసుకోవాలి. చూడండి, ఈ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, డబ్బాలు వేసి పెట్టామనుకో, ఇలా చూడండి, ఇలా బ్లాక్ వచ్చేస్తా ఉంటాయి. ఇదిగోండి ఇలా వస్తాయి. మనం ఎప్పుడైనా సరే గాలి తగిలేటట్టు పెట్టుకోవాలని ఇలా పెట్టాను, ఇలా సర్దుకున్నాను. ఎలా సర్దుకున్నానో కామెంట్ చేయండి, సరేనా? పెద్ద డబ్బాలు అయితే ఇక్కడ పెట్టు. చూడండి, ఇగోండి మన పప్పులు అంటే పెద్ద పెద్ద డబ్బాలు సరిపోవు కదా అక్కడ పెట్టడానికి, బరువుగా ఉంటుందని పిండిలు గట్రా అయితే చిన్నగా ఇక్కడ పెట్టుకుంటాను. బాగా ఇంపార్టెంట్ దగ్గర పెట్టుకుంటే నేను సెల్ఫ్లో పెడతాను. చూడండి, ఈ విధంగా పెడతా. ఇక్కడ మనం వచ్చేటప్పటికి సోప్స్, గిన్నెల సోప్స్, వంట సోప్స్ ఏదైతే ఎవరైనా గెస్ట్లు ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు సోపు ఉపయోగపడితే తెచ్చి పెట్టుకుంటాము. అండ్ షాంపూస్ మిగిలి ఉంటే ఇందులోను. ఇది అంతా గలీజ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి సరుకులు తెచ్చాం కదా ఫ్రెండ్స్. ఇదిగోండి సర్దేసే తుడుస్తున్నాను చూడండి, గాలి ఎలా వస్తుందో. మాకు ఇటువైపు కూడా గుమ్మం ఉంటుంది, గాలి వేస్తుంది. ఇదిగోండి మనకి ఇటువైపు కూడా గుమ్మం ఉంటుంది అంటే ఇదిగోండి గుమ్మం ఎలా ఉంటుంది. ఇప్పుడు అయింది, తెచ్చుకొని సర్దుకుని ఇవ్వండి సర్దుకుని ఇలా ఉచ్చి కూర్చున్నాను, మంచి తుడిచి తుడిచేసాను. నా వీడియోస్ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్టే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? అలా కామెంట్ చేయండి. బాయ్.